TBC JAC Telangana all senior citizens association Jagtial జిల్లా శాఖల ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయా సంఘాల ప్రతినిధులు నివాళులర్పించారు. అనంతరం హరేశ్వర్ కుమార్ మాట్లాడుతూ 10 ఏళ్ల నుంచి బీసీ సంఘాలు ఉద్యమిస్తున్న కేంద్ర ప్రభుత్వం బీసీ బిల్లు పార్లమెంటులో పెట్టడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. బీసీ ఉద్యోగులకు పదోన్నతులతో రిజర్వేషన్లు కల్పించాలని, బీసీలకు అట్రాసిటీ చట్టం వర్తింపజేయాలని, బీసీలకు కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, మరి అట్లాగే మా టీబీసీ జేఏసీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలు తెలంగాణ ఆల్ సీనియర్ అసోసియేషన్ కౌన్సిలింగ్ కేంద్రంలో నిర్వహిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా గౌరవ అతిథులందరికీ, మా బీసీ జేఏసీ సభ్యులందరికీ, అట్లాగే తెలంగాణ ఆల్ సీనియర్ అసోసియేషన్ సభ్యులందరికీ, మరి వివిధ సంఘాల వారికి కూడా, మైనారిటీ నాయకులకు కూడా పేరు పేరున మా అసోసియేషన్ తరఫున అభినందనలు, వారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ప్రధాన కార్యదర్శి గౌశెట్టి విశ్వనాథం గారు, అట్లాగే మా ఉపాధ్యక్షులు హనుమంత్ రెడ్డి గారు, బొల్లం విజయ్ గారు, ఆర్గనైజింగ్ కార్యదర్శి కోయన సత్యనారాయణ గారు, సంయుక్త కార్యదర్శి విఠల్ గారు, మా మైనారిటీ నేత ఉపాధ్యక్షుడు మొహమ్మద్ యాకూబ్ గారు, కొండాపూర్ యాకూబ్ గారు, అట్లాగే మా సింహరాజ్ సత్యనారాయణ గారు, సూర్యనారాయణ గారు, సారీ, మా జర్నలిస్ట్ నాయకుడు శ్రీశైలం గారు, అట్లాగే మా ఉద్యమ నాయకుడు మోతే గంగారాం గారు, అట్లాగే లక్ష్మణ్ గారు, రాధాకిషన్ గారు, అట్లాగే మా టీపీసీ జేఏసీ, అలాగే బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షురాలు గంగం జలజ గారు, మన బుగ్గారం విజయ గారు, సెట్పల్లి లక్ష్మి గారు, విజయ గారు, మరి వీరందరికీ కూడా పేరు పేరున జ్యోతిబా పూలే జయంతి శుభాకాంక్షలు. మరి ఆనాడు జ్యోతిబా పూలే 19వ శతాబ్దంలో వారు జన్మించి మరి మహిళలకు విద్య ముఖ్యమైతే కావాలని ఆయన భార్య సావిత్రిబాయి పూలేను మరి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా చేసిండు. మరి అంతేకాకుండా అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన జీవితాంతం పోరాడిండు.
ఆయన స్ఫూర్తి తీసుకొని మరి 20వ శతాబ్దంలో మన భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ మహాశయుడు కూడా వారి స్ఫూర్తిని కొనసాగించాడని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి అట్లే కాకుండా మరి మహాత్మా అని కూడా మరి ఆనాడు మరి అతనికి మహాత్మా జ్యోతిబా పూలేకు బిరుదునివ్వడం జరిగింది. మరి మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలు కూడా మనకు సామాజిక న్యాయం దక్కడం లేదు. మరి గత 10 ఏళ్లలో పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టాలని మా అసోసియేషన్ల తరఫున జంతర్ మంతర్ వద్ద కూడా ధర్నాలు చేసినా కూడా మరి ఎలాంటి స్పందించలేదు. మరి బీసీ ప్రధానమంత్రి మోడీ గారు కూడా మరి స్పందించకపోవడం చాలా విచారకరం. మరి ఇప్పుడు వచ్చే ప్రభుత్వాలైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరి మాకు సామాజిక న్యాయం దక్కేలా వారు చూడాలని కోరుతా ఉన్నాం. మరి ఇటీవలనే కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో వచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన కూడా నిర్ణయించడం, అంతేకాకుండా కులగణన తర్వాత బీసీ ప్లస్ సప్లాన్ కూడా అమలు చేయాలని మరి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా చెప్పారు. మరి ఈ సందర్భంగా మా అసోసియేషన్ల తరఫున, మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున, టీబీసీ జేఏసీ తరఫున.